Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవచ్చో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ జాకెట్తో ముందుగా ఇది మనకి ఒరిజినల్ క్లాత్, ఇది బ్లౌజ్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని ఎలా కటింగ్ చేసుకోవచ్చో మీకు ఈజీగా చూపిస్తాను. ముందుగా లైనింగ్ అయితే మనం డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. అంచు భాగాలు కూడా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ముందుగా లైనింగ్ ఎప్పుడు కూడా తడిపి ఆరబెట్టిన క్లాత్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఫోల్డింగ్స్ వచ్చేస్తుంటే లైనింగ్ తడపకపోవడం వల్ల. కాబట్టి ఈ సిల్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం కాటన్ లైనింగ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ ఎడ్జెస్ అనేది కింద క్రాస్ కట్ చేసుకోవాలి. మనం క్రాస్ కట్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను క్రాస్ కట్ చేసి. ఇప్పుడు బ్లౌజ్తో మనం ఎలా మెజర్మెంట్స్ తీసుకోవచ్చో మీకు ఈజీగా చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా మనం బ్యాక్ పార్ట్ని మిడిల్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి ఖర్చు చూసుకోండి. అలాగే షోల్డర్ వెడల్పు నుంచి కింద పొడవుకి పొడవుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను. ఈ టూ మార్కింగ్స్తోనే మన బ్లౌజ్ కటింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ మార్కింగ్స్ రెండు కూడా కరెక్ట్గా యూజ్ చేసుకోండి. ఒక బాక్స్లో అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం మనం ఏ సైజ్ అయినా సరే మెజర్మెంట్స్ ఈ విధంగానే తీసుకోవాలి. ఇప్పుడు కింద నడుం దగ్గర నుంచి చంక భాగం పొడవుకి మార్కింగ్ చేసుకోవాలి. మన ఫోల్డింగ్స్ ఎప్పుడు కూడా మన వైపు ఉండే విధంగా చూసుకోండి, ఆపోజిట్లో అంచులు ఉండే విధంగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఎంత అవుతుందో కరెక్ట్గా డీప్ దగ్గరకు ఒక మార్కింగ్, అలాగే షోల్డర్ దగ్గర లూజ్ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్స్ దగ్గర చాలామందికి డౌట్ అడుగుతున్నారు కదండి, లూజ్ అనేది కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డింగ్స్ లేకుండా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వెడల్పుని బట్టి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. లూజ్ని బట్టి ఒక మార్కింగ్ చేస్తున్నాను బ్లౌజు. మనకి షోల్డర్ దగ్గర కరెక్ట్గా చూసుకుని బ్లౌజ్ అనేది ఈ విధంగా వేసుకొని చంక భాగం దగ్గర మనకి చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉన్నట్లయితే ఒక హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ టైట్గా తీసుకొని డీప్ ఎంత అయితే ఉందో డీప్ మార్కింగ్ చేసుకోండి. అలాగే చంక భాగం మార్కింగ్కి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ పార్ట్ మార్కింగ్ చేస్తున్నాను డీప్ దగ్గరికి. ఇప్పుడు చంక భాగం దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని రౌండ్ చేసుకోవాలి. రౌండ్ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు సరిగా రాదు అనుకునే వాళ్ళు కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా రౌండ్ అనేది చేసుకోవచ్చు, లేదా స్క్వేర్ మార్కింగ్ అయినా చేసుకోండి. ఇప్పుడు చంక భాగం దగ్గర అసలు రాదు అనుకునే వాళ్ళు ఏ విధంగా తీసుకోవచ్చో మీకు చూపిస్తున్నాను. ఖర్చు ఎక్కడి నుంచి అయితే ఉందో కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డింగ్స్ లేకుండా చూసుకోవాలి. మనకి ఖర్చుతో మార్కింగ్ అనేది ఈ విధంగా కూడా డ్రా చేసుకోవచ్చు.
క్రొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చుట్టూరు కూడా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ లేకుండా చూసుకొని క్లాత్ నీటు జరపకుండా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే. ఎందుకంటే మన ఛానల్ చూసిన వాళ్ళు చాలామంది అయితే షాప్స్ కూడా పెట్టుకుంటున్నారు ఈజీగా నేర్చుకొని ఇంట్లో ఉంటూనే. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కటింగ్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే తెలియచేయచ్చు. కింద నడుము దగ్గర బెల్ట్ జాయిన్ చేసే దగ్గర కొంచెం కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ అయితే చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ పాయింట్కి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. డాట్ పొడవును బట్టి టూ సైడ్స్ కూడా ఆ విధంగానే డ్రా చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేయగలిగితే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా టూ ఇంచెస్ వరకు ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ ఎంత అవుతుందో పొడవు అనేది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్తో షోల్డర్ మిడిల్ నుంచి కింద డాట్కి కరెక్ట్గా పొడవు అనేది సాగకుండా చెక్ చేసుకోవాలి. లేదంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువైపోతుంది పొడవు అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా క్రాస్గా తీసుకోవాలి. ఈ విధంగా మనకి స్ట్రైట్ కట్ స్ట్రైట్ కట్ అనేది వేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది కొంచెం ఫిట్ అనేది కరెక్ట్గా కాకుండా మనకి టైట్గా ఉంటుంది చెస్ట్ పాయింట్లో. ఇది ఇంకా క్రాస్ తీసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి హ్యాండ్స్ అది సరిపోతుందో లేదో కూడా చెక్ చేసుకోండి ముందుగానే. చుట్టూరు కూడా బ్యాక్ పార్ట్ చుట్టూరు మార్కింగ్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోండి. ఓపెన్ సైడ్ ఫ్రంట్ పార్ట్లో నెక్ పార్ట్ పైకి ఉంటుంది కాబట్టి పైకి డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర లూజ్కి ఒక మార్కింగ్ కూడా చేసుకోండి. స్టిచ్చింగ్ పాయింట్కి ఒక మార్కింగ్. మీకు స్టిచ్ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది. ప్రతి పాయింట్ కూడా మనం కటింగ్లో చేసుకున్నట్లయితే. ఇప్పుడు ఉక్సులు పట్టిని ఉపయోగించుకొని మెడ భాగానికి మార్కింగ్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మెయిన్ మనకు ఫోల్డింగ్స్ లేకుండా చూసుకొని ఒక పాయింట్ ఎక్స్ట్రా పైకి పెట్టుకోండి. ఖర్చు కోసం పాయింట్ పైకి తీసుకోవచ్చు. ఇప్పుడు డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కిందకి మార్కింగ్ చేసుకోవాలి షేప్ బెల్ట్ దగ్గర. ఇప్పుడు లోత్ అనేది ఒక కరెక్ట్గా చూసుకోండి. షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్కి ఈ విధంగా రౌండ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అసలు టైలరింగ్ రాదు అనుకునే వాళ్ళు కూడా ఈజీగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నడుం దగ్గరకు వచ్చేసరికి కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోండి.
మీకు ఫ్రంట్ పార్ట్లో డౌట్స్ లేవని అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా ఇంకా డౌట్స్ ఉంది అనుకున్నట్లయితే తెలియచేయండి, మీకు నెక్స్ట్ వీడియోలో దాని గురించి వివరిస్తాను. మెయిన్ ఫ్రంట్ పార్ట్లో చాలామందికి ఎక్కువ ఫోల్డింగ్స్ వస్తూ ఉంటాయి, అది డౌట్ అడుగుతున్నారు కదండి. మీకు ఫోల్డింగ్స్ రాకుండా ఉండాలంటే ఒకసారి చూపిస్తాను టిప్స్ అనేది. మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఈజీగా అయితే అర్థమవుతుంది. మన బ్యాక్ పార్ట్ ఎప్పుడూ కూడా లోత్ అనేది తీసుకోకూడదు, ఫ్రంట్ పార్ట్ మాత్రమే తీసుకోవాలి. మనం మార్కింగ్ చేసిన దగ్గర లోతు తీసిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. స్టిచ్చింగ్ పాయింట్ నుంచి సన్నగా తీసుకోవాలి. ఇప్పుడు లోత్ అనేది కరెక్ట్గా సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఫోల్డింగ్స్ రమ్మన్నా రావు ఈ విధంగా టిప్స్ని పాటిస్తే. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలి, అలాగే హ్యాండ్స్ కూడా తీసుకోవాలి. ముందు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మనకి షేప్ బెల్ట్కి క్లాత్ లేకపోయినా వేరే క్లాత్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఫోర్ ఫోల్డింగ్స్లో ఫోల్డ్ చేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఒక వన్ ఇంచ్ వరకు లోపల హెమ్మింగ్ వర్క్ చేయడానికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత అవుతుందో పొడవుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని బట్టి మార్కింగ్ చేసుకోండి. మన క్లాత్ అయితే సరిపోదు, ఇది లూజ్ అనేది పెద్దగా ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది క్లాత్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర straight one and half inch తీసుకొని ఈ విధంగా చంక భాగం పొడవుకు మార్కింగ్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి ఖర్చులు అవి రెండు జాయింట్ చేసినప్పుడు తగ్గుతుంది కాబట్టి క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ జాయింట్ చేసిన దగ్గర చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఇక్కడ డౌట్స్ అనేది ఒకసారి చూసుకోండి. అంటే మనం కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా కట్ చేస్తున్నాం, అలాగే స్టిచ్ చేసేటప్పుడు చిన్నగా వస్తుందని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి సరిపోతుందో లేదో బ్లౌజ్తో కూడా ఒకసారి చెక్ చేసుకోండి ముందుగా మీరు. అండ్ ఫోర్ ఫోల్డింగ్స్లో క్లాత్ని యాడ్ చేస్తున్నాను ఇక్కడ క్లాత్ అనేది. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి, లేదా మనకి ఎంత తక్కువైందో చూసుకొని ఎక్స్ట్రా అనేది ఒక టూ ఇంచెస్ తీసుకోవచ్చు. మీకు హ్యాండ్ వేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేస్తున్నాను హ్యాండ్ పెట్టుకొని. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కూడా క్రాస్గా తీసుకోండి. కింద కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి.
మనం టూ సైడ్స్కి అలాగే టూ హ్యాండ్స్కి కూడా జాయింట్ అయితే చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ని, తక్కువైన క్లాత్ని. ఇప్పుడు టూ హ్యాండ్స్కి కూడా మనం లోత్ అయితే తీసుకోవాలి. రాంగ్ సైడ్ ముందు డ్రా చేస్తున్నాను. స్టిచ్చింగ్ పాయింట్ నుంచి సన్నగా తీసుకోవాలి లోత్ అనేది. మన ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్స్ రాకుండా ఉండాలంటే లోత్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇవి టూ హ్యాండ్స్ కాబట్టి సైడ్ కట్ చేస్తున్నాను. మనం ముందు లైనింగ్ కట్ చేసుకుంటే మెయిన్ క్లాత్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. మన మెజర్మెంట్స్ అనేది లైనింగ్ కరెక్ట్గా తీసుకోవాలి. మనకి కింద అంచు వచ్చిన క్లాత్ని ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్కి నడుముకి ఉపయోగించుకున్నట్లయితే అంచు కుట్ట అవసరం లేదు, మీకు అది యూజ్ అవుతుంది. సింపుల్గా నార్మల్ బ్లౌజ్తోనే స్టిచ్ చేసుకోవచ్చు తక్కువ టైంలో. లైనింగ్ బ్లౌజ్ కూడా మీకు మెయిన్ క్లాత్ అనేది ఇదే క్లాత్తో వేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ అయితే చేయండి.